నారదుడు చెప్పినట్లే కళ్ళు లతల మాదిరిగా కరాలు మూఢ మూఢా అదేమిటి మాదిరి అని మాదిరిగా బాగుండలేదా ఆ మాదిరి అనేది మార్చి అసలాని వర్ణించరా అసలు నకలో తాకి పరీక్షించి చూద్దామా తాగి చూద్దామా ఏమిటరా ముందుకెళ్ళో కాళ్ళు ముందుకెళ్ళో కళ్ళు చూడో గుడ్డి ముఖాన్ని వెంత పెట్టుకొస్తే ఇంతే కళ్ళు పూసి మూస్త మీరెవరయ్యా ఎందుకొచ్చారు ఎందుక సందేహం మరే అదే మా రాజుగారికి పట్టపు రేణు కావాలి పట్టపు రాణి కావాలి మీ మహారాజుకు పట్టపు రాణి కావాలనా ఆమె ఎక్కడైనా ఉన్నదేమో పెళ్లి వెతకండి లేదు లేదు ఆవిడ ఇక్కడే ఉన్నది అదేం కాదు ఇలాంటి ముఖాలు చూసి వీళ్ళు మహారాజు కూడా అనుమాన అనుమానపడద్దు నువ్వు పెళ్ళాడితే ఆ దివ్యమూర్తినే పెళ్ళాడవాలను కాదు కాదు వారు పెళ్ళాడితే వీరినే పెళ్లాడవాలను కాదు కాదు వీరు పెళ్ళాడితే వారినే పెళ్ళాడు వాడు కాదు పెళ్ళాడితే పెళ్లాడితే వీరినే నుండు ఎవరిని ఎవరు పెళ్ళేటట్టు ఇప్పుడు నుంచి మీరు పోతారా లేదా ఇక్కడి నుంచా ఇక్కడి నుంచా పోనా పోనంటారా అయ్యో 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 ప్రభు మతిపోయింద్రా నా అనుమతి లేకుండా నా అంతఃపురంలోనికి ఎలా అడవికి పోయి ఒక అతిశయాన్ని చూసి ఆనందంతో తోటి ఆకాశ మార్గాన వచ్చాం ఏమిట్రా ఏం జరిగింది జరగలేదు కూర్చున్నది కూర్చున్నదా ఎవరా కూర్చున్నది అయ్యో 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 ఇంకా అడుగుతారేమిటయ్యా తెరిస్తే చెప్పరా అక్కడికి వెళ్ళి చూస్తే విషదం అవుతుంది మేము చెప్పక్కర్లేదు కనులకు కనిపించనట్టు కౌను కనిపించగల మేను తరలో దిగదగల తరుణి రసరాజ్యాన్ని తేలించు రమణి పడతీయా ఆ సంగతి నాతో ముందరవచ్చును కదరా ఆహా అందాల రాసి అందాల రాశి ఈ రంభ కంటి అందమా ఈ దివ్యాప్సర చూడరా ఈ మేనక కంటి అందమాక అద్భుతమైన అద్భుతమైన అంతగా తేవిడా